ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ఆంధ్రప్రదేశ్లో వ్యూహాలు ప్రతివ్యూహాలు అటు అధికార పార్టీ ఇటు విపక్ష కూటమి అంటే జనసేన టీడీపీ ఎవరి ఎత్తులు వాళ్ళు అవలంబించుకుంటూ వెళ్తూ ఉన్నారు. అధికార పార్టీ వైపు నుండేమో జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే, ఈవెన్ నిన్న కూడా ఉద్దానం ప్రాంతం నుంచి ఆయన ప్రజలకు పిలిపించిన క్లియర్, మీకు మంచి జరిగితే ఓటేయండి, కానీ జరిగిందా లేదా అనేదాన్ని ఆ దుష్ట చతుష్టయం చేసే ప్రచారంతో నమ్మకుండా మీరు మీరు గుండె మీద చేసుకొని ఆలోచించండి, మీ మనసుకి ఏమనిపిస్తే అది చేయండి అన్నారు. Complete positive vote bank. And manifesto 2019 ఎన్నికల ముందు ఏదైతే ఇచ్చామో అదంతా నెరవేర్చాము అని చెప్పి నమ్మితేనే ఓటేయండి అంటున్నారు. క్లియర్. ఏ అధికార పార్టీ అయినా ఇంతకు మించి ఛాలెంజింగ్గా ఎన్నికలను ఎదుర్కోరు. ప్రజలను మభ్యపెట్టాలను, కొన్ని పరిస్థితుల వల్ల చేయలేకపోయామను. ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు మధ్యలో కరోనా వచ్చింది, ఆర్థిక పరిస్థితి బాగాలేకుండా పోయింది, అందుకని మీకు కొన్ని చేయలేకపోయాను, కరోనా వల్ల 1.5 year 2 years time పోయింది, అందుకే కొన్ని చేయలేకపోయాను, ఈసారి మళ్ళీ అవకాశం ఇవ్వండి, అదిగో మరి కొన్ని చేస్తాను, ఇలా కూడా అంటలేరు. అసలు ఏది సాకు వెతుకుతలేరు ఆయన. ఆయన క్లియర్, మీకు చెప్పిన ప్రతిదీ చేశా, 99% మేనిఫెస్టోను అమలు చేశా, మీకు నచ్చితే ఓటేయండి అంటున్నారు. చాలా క్లియర్. చెప్పాను, ఇంత ఛాలెంజింగ్గా ఒక అధికార పార్టీ ఎన్నికలు ఎదుర్కోవడం మనం చాలా చాలా తక్కువ చూస్తూ ఉంటాం. అదే సమయంలో సుదీర్ఘ సమయం తర్వాత చంద్రబాబు నాయుడు గారు నిన్న మీడియా సమావేశం నిర్వహించి అందులో ఒక పాయింట్, సరే ఎన్నికల కరెక్ట్ ముందు కరెక్ట్ కంపారిజన్ కరెక్ట్ డిస్కషన్ తీసుకొచ్చారు బాబు గారు కూడా. ఆయన ఏమంటారు, వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వెయ్యకూడదు అనడానికి ఒక్క రీజన్ చాలు. ఆ ఒక్క రీజన్ తోటి ఆయన ఓటు వేయకండి. ఎందుకు వేయాలి, ఓటు అడిగే హక్కు ఆయనకు లేదు అన్నారు. ఏంటా రీజన్? మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పిన జగన్ మాట తప్పాడు కాబట్టి ఓటు అడగకూడదు ఆయన, జనం ఓటు వేయకూడదు, ఎందుకు వేయాలి అంటున్నారు. శభాష్, మంచి కంపారిజన్ తీసుకొచ్చారు. ఇప్పుడు జనాలు కూడా ఆలోచించాల్సిన పాయింట్ దాని చుట్టే. ఎలా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేనిఫెస్టోలో నెరవేర్చిన వాటితో మీరు సాటిస్ఫై అవుతున్నారా? మద్యపాన నిషేధం చెయ్యలేదు కాబట్టి సాటిస్ఫై అవ్వడం లేదా? ఆయన ఎన్ని మాట ఇచ్చారు, ఎన్ని అమలు చేశారు? సో ఏ రాజకీయ పార్టీ అయినా 100కు 100% ప్రజలను సాటిస్ఫై చేసే విధంగా నిర్ణయాలు తీసుకోలేదు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకేసారి మద్యపాన నిషేధం చేస్తాను అని చెప్పలేదు. విడతల వారీగా దశల వారీగా అది చేసుకుంటూ పోతాం. ఫస్ట్ ఎక్కువ రేట్లు, ఫస్ట్ బెల్ట్ షాపులు తగ్గించేసి, లిక్కర్ షాపులు తగ్గించేసి, రేట్లు ఎక్కువ పెంచి జనాలకు షాక్ కొట్టేలా చేసి విడతల దశల వారీగా దాన్ని రూపుమాపుతామని చెప్పారు.
బట్ మద్యపాన నిషేధం అన్నది ప్రాక్టికల్ గ్రౌండ్స్లో ఎగ్జిక్యూట్ చేయడం వచ్చేసరికి అంత ఈజీ కాదు, అది అంత ఆషామాషీ కాదు. మరి తెలియకుండా మాట ఇచ్చారా అని అనుకున్నప్పుడు ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా చెయ్యాలి అనే సంకల్పం ఆయనకున్న ప్రాక్టికల్ గ్రౌండ్స్ మీదకు ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చునేసరికి కొన్ని కొన్ని పరిస్థితులు చెయ్యనీయని పరిస్థితులు వస్తాయి. నేను మీరు కాదు, చంద్రబాబు నాయుడు గారు రాజగృహ పత్రికే సాక్ష్యం. చంద్రబాబు గారు దిగిపోయి జగన్ గారు టేకప్ చేసేసరికి ప్రభుత్వ ఖజానాలో 100 కోట్లు కూడా లేవు. ముఖ్యమంత్రి అయిన నెక్స్ట్ డేనే 30వ తేదీ ప్రమాణ స్వీకారం చేసి 1వ తేదీ నుంచే నెక్స్ట్గా జీతాలు ఎట్లా ఇవ్వాలి, ఇంకోటి ఎట్లా ఇవ్వాలని చెప్పి వెతుకులాట ప్రారంభించుకున్నారు. సో ఈ క్రమంలో కూడా మద్యపాన నిషేధం చెయ్యలేదు కాబట్టి జగన్ గారికి ఓటు వేయొద్దా, లేకపోతే ఇచ్చిన దాని ప్రకారం ప్రజలకు ఏమేమైతే చేస్తా అన్నారో అన్నీ అమలు చేశారు, తన మేనిఫెస్టో ఫుల్ఫిల్గా ఎగ్జిక్యూట్ చేశారు కాబట్టి ఓటేయాలి. జనం ఇష్టం, ఏం జరిగింది అని చెప్పే బాధ్యత మాలాంటి వాళ్ళది, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అని ఆలోచించుకునే బాధ్యత ఓటర్లది. మిస్లీడ్ చెయ్యకూడదు అన్నది మన విధానం, మిస్లీడ్ చెయ్యాలి అన్నది కొన్ని ఫ్రంట్ లైన్ ఛానళ్ళు, పత్రికల విధానాలు. వాళ్ళు ఒకటే చూపెడతారు, ఒకటే చూపెడతారు. ఇప్పుడు చంద్రబాబు గారు కదా మద్యపాన నిషేధం చేయలేదు కాబట్టి జగన్ ఓటేయకండి, మాట తప్పినాడు కాబట్టి అంటున్నారు. కానీ చర్చ ఎక్కడ జరగాలి? 2014లో మేనిఫెస్టో ఇచ్చిన మాటను అమలు చేయకుండా కనీసం మేనిఫెస్టో వెబ్సైట్లో కూడా లేకుండా చేసిన చంద్రబాబు నాయుడు గారిని మరి ఆయనకు ఓటు వెయ్యమని చెప్పి అడిగే హక్కు ఉంటుందా అన్నది కూడా జనం ఆలోచించుకోవాలి. జనం 2000 ఆలోచించుకోండి. 2014లో అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు మేనిఫెస్టో కూడా వెబ్సైట్లో లేకుండా చేశారు. మరి అదే చంద్రబాబు అంటున్నారు జగన్ మద్యపాన నిషేధం మాట తప్పాడు కాబట్టి ఓటు అడిగే హక్కు లేదు అని. జనం నిర్ణయించుకోండి. పూర్తి మేనిఫెస్టో కనిపించకుండా చేసిన పార్టీలకు ఓటేయాలా, ఇచ్చిన మేనిఫెస్టో పూర్తి చేసి అని చెప్పి దాన్ని ఆ పేపర్లు పట్టుకొని మీ ఇంటి దగ్గరకు వస్తున్నటువంటి పార్టీకి ఓటేయాలా? ఈ కంపారిజన్లో మీ ఇష్టం. అధికార పార్టీ అధినేత కూడా మీకు డైరెక్ట్ నాకు ఓటేయండి అనట్లే, మంచి జరిగితే ఓటేయండి అంటున్నారు. జనం నిర్ణయించుకోవాలి. ఇచ్చిన మాట మీద ఎవరు నిలబడతారు? మేనిఫెస్టో అని చెప్పి మనల్ని నమ్మించి ఎవరు దాన్ని అమలు చేస్తారు, ఎవరు దాని నుంచి తప్పించుకుంటారు? అసలు జరగాల్సిన చర్చ ఇది. చంద్రబాబు నాయుడు గారు కూడా కరెక్ట్ పాయింట్ అనే రైజ్ చేసి మంచి చర్చనైతే తీసుకొని వచ్చారు. ఇప్పుడు జనాలే నిర్ణయించుకోవాలి ఎవరి వైపు నిలబడాలి అని. ఎవరు జనాల్ని మోసం చేయక్కర్లే, ఎవరు జనాల్ని మిస్లీడ్ చేయక్కర్లే. నాలాంటి వాళ్ళైతే జనాలు ఖచ్చితంగా మీరు ఈ పార్టీకి ఓటేయండి అని చెప్పే పరిస్థితి ఉండదు. ప్రజాస్వామ్యంలో ఓటు వాళ్ళు ఇష్టం, సొంత కుటుంబ సభ్యులకు కూడా చెప్పొద్దు. కానీ ఏం జరుగుతుందో చెప్పండి, నిర్ణయం తీసుకొని ఆ హక్కు వాళ్ళకి ఇచ్చేయండి, అంతేగా.
ఏం జరుగుతుందో చెప్పండి. జగన్ ఏం చేశాడు, ఎన్ని చేస్తా అన్నాడు, ఎన్ని చేశాడు, ఎన్ని చేయలేకపోయాడు. చంద్రబాబు ఏం చేశాడు, 14లో ఎన్ని చేస్తా అన్నాడు, ఎన్ని చేశాడు, ఎన్ని చేయలేకపోయాడు. కంపారిజన్ ఇదే. అధికారంలో ఉన్నప్పుడు పాలకుడి ప్రవర్తన ఏ విధంగా ఉంది అన్నదే ప్రజలకు ఇంపార్టెంట్. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 1.25 లక్ష చెప్తారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ నెత్తి మీద కిరీటాలు పెడతాం, ఆకాశంలో ఉన్న జాబిలిని భూమి మీదకి తెస్తాం, ఏమైనా చెబుతారు, ఎన్నైనా చెబుతారు. అవి కాదు పరిగణలోకి తీసుకోవాల్సింది. ఒక పాలకుడి నిబద్ధత, ఒక పాలకుడి కమిట్మెంట్ తన అధికారంలో ఉన్నప్పుడు తెలుస్తుంది. అందుకే చాలామంది అధికారంలో ఉండి నెక్స్ట్ ఎన్నికలు ఎదుర్కొనేటప్పుడు అరే మనం ఇంతకుముందు ఇచ్చిన మేనిఫెస్టో గురించి జనాలు ఏమన్నా అడుగుతారేమని చెప్పి భయపడతారు. అందుకని చెప్పి వీలైనంత వరకు దాన్ని చర్చ తీసుకురారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అధికార పక్షం పదే పదే మేనిఫెస్టో మీద నెక్స్ట్ ఎన్నికలకు వెళ్తూ ఉన్నారు. 2019లో ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టో మా ప్రభుత్వం అమలు చేసిందా లేదో చూడండి అని చెప్పి ఎన్నికలకు వెళ్తూ ఉన్నారు. చాలా ఫెయిర్ నిర్ణయం. ఎలాంటి నిర్ణయమైనా ఓటర్లు తీసుకోండి, కానీ అటువంటి పని ఒక అధికార పార్టీ చేస్తూ ఉండడం చాలా చాలా ఫెయిర్ డిసిషన్, చాలా ఫెయిర్ డిసిషన్. జనాలు ఇష్టం. మరి ఏ ప్రాతిపదికన ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటారు? Your wish.